నమస్కారం, వి సెవెన్ సిటీ న్యూస్కి స్వాగతం.
తిరుమల తిరుపతి దేవస్థానంలో దేశంలోని అతిపెద్ద ధార్మిక సంస్థ. ఈ సంస్థలో అనేక విభాగాలలో అనేక మంది కార్మికులు పనిచేస్తున్నారని, వీరందరూ అనేక సమస్యలతో సతమతమవుతున్న అధికారులు, ప్రభుత్వాలు పట్టించుకోకపోవడం అన్యాయమని టీటీడీ సర్వీస్ ఆర్గనైజేషన్ ఫెడరేషన్ అనుబంధ Telugunadu trade union council chairman నాయకులు డిమాండ్ చేశారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో మంగళవారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
Staff and workers union, hawkers union, licence porters union, Tiruchanur Alimelamanga hawkers union, Alipiri Padala Mandapam hawkers union, ఇట్లా పది పద్నాలుగు సంఘాలతో కలిపి మేము ఫెడరేషన్ ఏర్పాటు చేసుకున్నాం. అది నైన్టీన్ ఎయిటీ టూలో రిజిస్టర్ కాబడింది. తెలుగుదేశం పార్టీ అనుబంధ విభాగం మాది. అయితే గత ప్రభుత్వంలో మాకు కొన్ని అసంఘిత కార్యక్రమాల వల్ల మాకు లేనిపోయిన అడ్డంకులు కలిగినాయి. అయితే ఈ గవర్నమెంట్ వచ్చా కూడా వన్ ఇయర్ అవుతోంది. మా సమస్యలు పరిష్కరించమని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి విన్నవించడం జరిగింది. అయితే అక్కడి నుంచి వచ్చినటువంటి సిఫార్సు లేఖలు, అంటే న్యాయమైన డిమాండ్ వర్కర్స్కి, దేవస్థానంలో పనిచేసే ఉద్యోగులకి, కార్మికులకి ఇవ్వాల్సినటువంటి డిమాండ్లు సక్రమైన పద్ధతిలో అమలు కాలేదనే ఉద్దేశంతో మేము ఒక ముప్పై రోజులు గడువు ఇచ్చి దేవస్థానం మేనేజ్మెంట్కి అల్టిమేటం నోటీస్ ఇవ్వడం జరిగింది. పోయిన నెల ఇరవై మూడు తేదీ ఇచ్చాము. నిన్న ఇరవై మూడుకి నెల రోజులు, నెల రోజుల లోపల మా సమస్యల పరిష్కారం చేయని పక్షంలో మేము ధర్నా చేస్తాము, పికెటింగ్ చేస్తాము, నిరాహార దీక్ష పెడతామనేసి రూలింగ్ పార్టీ అయినా కానీ మా సమస్యల పరిష్కారం కాలేదనే ఉద్దేశంతో మేము అల్టిమేటం ఇచ్చాం. అయితే ఈ అల్టిమేటాన్ని ఈఓ గారు స్పందించారు. వారు మమ్మల్ని పిలిపించారు, వెల్ఫేర్ ఆఫీసర్ సంప్రదింపులు చేశారు. మా సమస్యలు పరిష్కారం చేస్తాము, మాకు పదిహేను రోజులు టైం ఇవ్వండి అని మాకు లిఖితపూర్వకంగా కూడా లెటర్ ఇచ్చి హామీ ఇవ్వడం జరిగింది. అందుకు వారికి మేము హృదయపూర్వక కృతజ్ఞత తెలుపుకుంటున్నాం. ఇకపోతే టీటీడీలో ఎంప్లాయీస్కి పరకామణి అలవెన్సు తగ్గించారు. శ్రీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు శ్యామలరావు గారు మా సమస్యల పరిష్కారం చేస్తానని చెప్పేసి ఇచ్చినటువంటి హామీ పత్రం, దీనివల్ల ఆ వారు ఇచ్చినటువంటి హామీ వల్ల మేము ఈరోజు ఇరవై మూడో ఇరవై నాలుగో తేదీ చేయాల్సినటువంటి కార్యక్రమాన్ని తాత్కాలికంగా వాయిదా చేయడం జరిగింది. దీంట్లో దగ్గర దగ్గర ఇరవై నాలుగు డిమాండ్లు ఉన్నాయి. ఒకటి ఏంటంటే ముఖ్యంగా టీటీడీ సర్వీస్ ఆర్గనైజేషన్ ఫెడరేషన్కి నైన్టీన్ నైంటీలో మీ అందరికీ తెలుసు, తిరుపతి రెండో సత్రం వద్ద గల రెండు మూడు సత్రాల దగ్గర ఒక టీఎన్టీయూసీ ఆఫీస్ ఇచ్చి ఉన్నారు. అయితే గత ప్రభుత్వం కక్ష కట్టి ఆ ఆఫీస్ ఖాళీ చేయమని మాకు ఒత్తిడి ఇచ్చారు. మేము ఖాళీ చేయలేదు. ఇంకా కొట్టేస్తారని బదులు మేము కోర్టుకు వెళ్ళడం జరిగింది. అయితే వాళ్ళు ఏం చేశారంటే కార్యక్రమాలు జరగకుండా చెత్త, మట్టి గేటు కట్టంగా వేసేయటం, కరెంట్ కట్ చేయటం, నీళ్లు రాకుండా చేయటం, అది చేయటం వల్ల గత నాలుగు సంవత్సరాలుగా అది మూతపడిపోయింది. అదేవిధంగా తిరుపతి మహిళా కార్మిక సంఘం ఆఫీస్ కూడా టీఎన్టీసీ అది శ్రీనివాస్ కళ్యాణ మండపం దగ్గర ఉండేది. అది ఉత్తర గేట్లో చీపర్లకి గంపలు, చీపుర్లు, బ్లీచింగ్ పౌడర్ పౌడర్ కూడా నిలిపేశారు. గత ప్రభుత్వంలో అయితే తెలుగుదేశం పార్టీ వాళ్ళ కక్షతో నిలిపేసి గేటుకి అడ్డంగా ఒక రెండు లారీలు చెత్త దోసేసి కరెంటు, నీళ్లు కట్ చేశారు. ఇటువంటి సమస్యల పరిష్కారం కోసం మేము
అన్న, నేరుగా చూడన్న, నేరుగా.
నోటీస్ ఇవ్వడం జరిగింది. అందువల్ల దీంట్లో పద్నాలుగు డిమాండ్లు ఉన్నాయి. ఈ పద్నాలుగు డిమాండ్లు కూడా మీకు అందరికీ ఇవ్వడం జరిగింది. ఈ సమస్యల పరిష్కారం కోసం ఒక పదిహేను రోజులు యాజమాన్యానికి మేము టైం ఇస్తున్నాం. ఆ పదిహేను రోజుల లోపల కానీ చేయకపోతే ఖచ్చితంగా మళ్ళా మేము అజిటేషన్ చేస్తామని చెప్పేసి తెలియపరుస్తూ, అయితే ఈవో గారు మాత్రం సానుకూలంగా ఉన్నారు. మరి కింద ఉద్యోగులు, కింద అధికారులు సరి అయినటువంటి ట్రీట్మెంట్ ఇవ్వట్లేదు. అది లోకల్లో పార్టీ వ్యతిరేక పార్టీ యొక్క ప్రోద్బలం ఏందో తెలియట్లేదు. మా సమస్యల పరిష్కారంలో చిన్న అధికారులు అడ్డుపడతా ఉన్నారు. అటువంటి పరిస్థితులు ఇంకా రాకుండా చూసుకోవాల్సిందిగా మేము హెచ్చరిస్తున్నాం. ఖచ్చితంగా మేము ఒక పదిహేను రోజుల్లో మా సమస్యల పరిష్కారం కాకపోతే మళ్ళా తిరిగి యథావిధిగా ధర్నా కార్యక్రమం, నిరాహార దీక్ష కార్యక్రమాలు చేపడతామని చెప్పి తెలియపరుస్తాం.